హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఉత్తమ విద్యార్థి. ప్రకాష్ రావు ఆ స్కూల్కి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్. ప్రతి తరగతిలో హాజరు తక్కువగా ఉండటంతో చాలా బాధపడ్డాడు. వెంటనే స్టాఫ్ మీటింగ్ ఏర్పాటు చేసి పిల్లల హాజరు శాతం పెరగాలంటే మనం ఏం చేద్దాం అని అడిగాడు. సోషల్ టీచర్ పద్మ మాట్లాడుతూ పిల్లల తల్లిదండ్రులతో మనం మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమిటో తెలుసుకోవాలి అని తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. telugu ఉపాధ్యాయుడు భద్రయ్య మధ్యాహ్నం మంచి పౌష్టికాహారం ఇస్తే బాగుంటుంది అన్నారు. ఆంగ్ల ఉపాధ్యాయురాలు విరిత పాఠశాలకు సక్రమంగా రాని వాళ్లకు ఫైన్ వేస్తే బాగుంటుంది అని సలహా ఇచ్చారు. ఫైన్ సరికాదు మేడం అన్నాడు లెక్కల మాస్టారు. ప్రధానోపాధ్యాయులు కల్పించుకుంటూ మీ అభిప్రాయాలు చెప్పారు, సంతోషం అన్నాడు. మరి మీరు ఏం అనుకుంటున్నారు సార్ అని అందరూ ముక్త కంఠంతో అన్నారు. ఎవరైతే క్రమం తప్పక పాఠశాలకు వస్తారో అటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలి. వారికి ఉత్తమ విద్యార్థి అని ఒక మెడల్, ఒక సర్టిఫికేట్ ఇస్తే బాగుంటుంది. ఇక్కడ మనం స్కూల్ హాజరు కొలమానంగా తీసుకోకూడదు. ఎవరైతే క్రమంగా వస్తారో వారే ఉత్తమ విద్యార్థి అని నిర్ణయించి అవార్డు ఇస్తే బాగుంటుంది అన్నాడు. మరుసటి రోజే అన్ని తరగతులకు సర్క్యులర్ పంపారు. ఆ రోజు నుంచి విద్యార్థులు సక్రమంగా వచ్చారు. అన్ని తరగతులలో హాజరు 100% ఉంది. ఎవరికి ఉత్తమ విద్యార్థి అవార్డు ఇవ్వాలో తేల్చడం కష్టమైంది. విరిత టీచర్ బాగా ఆలోచించి కౌశిక్ ఉత్తమ విద్యార్థి అని తేల్చేసింది. ఎలా మేడం అని ఇతర ఉపాధ్యాయులు అడిగితే కౌశిక్ స్కూల్కు రాకున్నా స్కూల్లో ఏం జరిగిందో తెలుసుకునేవాడు. మరుసటి రోజు పరీక్ష ఉంటే తెలుసుకుని హాజరయ్యేవాడు. మామూలుగా విద్యార్థులు జ్వరం వచ్చినా లేక ఇతర కారణాల వల్ల హాజరు కాకపోతే మనం ఏదైనా పరీక్ష పెడితే ఆ రోజు నేను రాలేదు, నాకు తెలియదు అని అంటారు. కానీ కౌశిక్ ఆ రోజు తరగతిలో ఏం జరిగిందో తెలుసుకొని పరీక్షకు హాజరయ్యాడు. కాబట్టి కౌశిక్కు అవార్డు ఇవ్వటం సబబు అని చెప్పింది. టీచర్ చెప్పిన వివరణ సరైనదని అందరూ మెచ్చుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.